అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీకు చింత చిగురు పప్పుని టేస్టీగా ఇంకా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా కందిపప్పుని ఉడికించుకోవాలి. దీనికోసం నేను రెండు కప్పుల చింత చిగురికి ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి తర్వాత రెండు కప్పులన్నర వాటర్ వేసుకుని పప్పుని రెండు విజిల్స్ వేపించుకోవాలి. ఇది చల్లారేంత వరకు దీన్ని పక్కనుంచుకుని రెండు కప్పుల చింత చిగురిని ఇప్పుడు దీన్ని కాడలు తీసేసుకోవాలి. ముందుగా వీటిని మనం ఇలా చేతితో బాగా నలపాలి. ఇలా నలిపే పప్పులో వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆకుల్లాగా వేసుకోకూడదు. ఇలా చేతితో నలిపేసుకుని దీనిలో ఉన్న కాడలన్నీ సెపరేట్ చేసేసుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత దీనిలో ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత నలిపి పెట్టుకున్న చింత చిగురిని రెండు కప్పుల వరకు వేసుకోవాలి. ఒక కప్పుకి రెండు కప్పులు పులుపు కరెక్ట్గా సరిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత రెండు కప్పుల నర వాటర్ వేసుకుని పప్పుని ఉడికించుకోవాలి. పప్పు కొంచెం మీకు గట్టిగా కావాలంటే అరకప్పు తగ్గించుకుని రెండు కప్పులు వేసుకోండి. పది నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుని దీన్ని పక్కకు దించేసుకుని దీనికి పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుని పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత లైట్గా దంచిన వెల్లుల్ని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం త్వరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇవి సగం ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. ఇంకా పోపులన్నింటినీ బాగా ఫ్రై చేసుకుని ఉడికించి పెట్టుకున్న పప్పులో వేసుకుని కలిపేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, టేస్టీ రెసిపీ కూడా. చింత చిగురుతో పప్పు చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి చింత చిగురు పప్పుని ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.